సో నమస్తే అందరికీ. ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే వానపాముల గురించి అన్నమాట. సో వానపాముల గురించి మనకు అవేర్నెస్ ఉంటే వాటిని ఏ విధంగా పెంచుకోవాలి, దాంతోపాటు మన పొలంలో న్యాచురల్గా పొలాన్ని ఎంత సమృద్ధిగా చేసుకోవాలి, దాంతోపాటు అన్ని రకాల మినరల్స్ చెట్టుకి అందేటట్టు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఒక నానుడి ఉంది మన తెలుగులో, అదేంటంటే రైతు వ్యవసాయం చేయడు, కాకపోతే రైతు కంటే ఎక్కువ వానపాములు వ్యవసాయం చేస్తాయి అంటారు అన్నమాట. సో <laughs> చాలా డిఫరెంట్ ఉంది కదా వర్డ్. సో అది నిజం. ఎందుకంటే మానవుడు జస్ట్ పంటలను వేసి అవి పెరిగేటట్టు చేస్తాడు, కానీ వాటిని కావాల్సిన అందించాడు అనమాట. కాకపోతే వానపాములు అండ్ ప్యూర్గా వ్యవసాయం చేస్తాయి అన్నమాట. సో మనకు తెలీదు, దాని గురించి అయితే నేను చెప్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తా ఒకసారి అండి, అసలు వానపాములు ఉన్నాయా లేవా అని మనం ఎట్లా డిటెక్ట్ చేస్తామంటే మెయిన్గా ఈ విధంగా చూడండి. ఇది మొత్తం వానపాము విసర్జితాలు అన్నమాట. అంటే వాటి యొక్క డిపాజిట్, వేస్ట్ డిపాజిట్స్. వీటిని చూడండి, ఇవి వానపాము డిపాజిట్స్ అన్నమాట. సో ఇంత మెత్తగా ఉంటుంది అన్నమాట. సో ఇవి ఏ విధంగా వ్యవసాయం చేస్తాయంటే ఎక్కడో భూమి లోతులో దాదాపుగా ఒక 15 అడుగుల లోతులో ఉన్న చాలా ఫర్టైల్, దానిలో చాలా చాలా తక్కువ లెవెల్లో ఉంటుంది అనమాట. సో ఆ లోపల ఉన్న మట్టిని తినేసి భూమి పైకి వస్తుంది అనమాట. సో అట్లా వచ్చి పైకి వచ్చి ఈ విధంగా డిపాజిట్ చేస్తుంది. అట్లా డిపాజిట్ చేసేటప్పుడు అది పైకి వచ్చేటప్పుడు ఒక రంధ్రం చేస్తుంది కదా, సో దాని బాడీ ఎంత ఉంటుందో అంత రంధ్రం చేసుకుంటూ వస్తుంది అనమాట. సో దాని శరీరాకృతిలో ఒక రంధ్రం చేస్తే వర్షం పడినప్పుడు ఆ రంధ్రం గుండా వాటర్ పోయి వాటర్ ఇంకేటట్టు చేస్తుంది. ఒకటి ఈ చెట్టుకి కావాల్సిన ఎరువుని క్లియర్గా సేంద్రియంగా ఎటువంటి రసాయనాలు లేకుండా ప్యూర్ ఫామ్లో ఏ విధంగా అయితే ఉంటుందో అది భూమి లోపల నుంచి తీసుకొచ్చి పైన డిపాజిట్ చేసి చెట్టుకి బలమిస్తుంది. దాంతోపాటు పైకి వచ్చే క్రమంలో అది చేసే బొర్రెల నుంచి వర్షం వచ్చినప్పుడు ఆ బొర్రెల నుంచి వాటర్ లోపలికి పోయి వాటర్ లోపలికి గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతాయి అన్నమాట. సో అది చాలా చిన్నదే, కాకపోతే చేసే పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. నార్మల్గా మనం వాటి స్టాటిస్టిక్స్ చూసుకుంటే, వాటి గురించి చేసుకుంటే ఇవి ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్గా ఒక 6000 వెరైటీస్ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ మన ఇండియాలోనే 4000 వెరైటీస్ ఉంటాయి. సో మన దగ్గర మాత్రం బ్లాక్ వెరైటీ ఉంటాయి అనమాట, అంటే పొడుగు ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి మేల్ అండ్ ఫీమేల్ ఒకటే వానపాములో ఉంటాయి అనమాట. అంటే దానికి రీప్రొడక్షన్ చేసే కెపాసిటీ ఉంటుంది అనమాట. సో దాని బాడీ ఆ విధంగా మెర్జ్ అయి ఉంటుంది అనమాట. సో ఇంకేంటంటే నార్మల్గా ఇవి ఎక్కువ తేమ ఉన్న ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడతాయి అన్నమాట. అందుకే వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రమే మనకు బయటికి కనిపిస్తాయి. కానీ ఎండాకాలంలో ఎక్కడనో లోపల బొరియల్లో దాదాపు ఆల్మోస్ట్ 15 అడుగుల లోతు అంటే అర్థం చేసుకోవచ్చు, ఒక 7 to 8 meters లోతులో ఉంటాయన్నమాట. సో అంత లోపల ఉంటాయి. సో అంత లోతు ఎందుకు ఉంటాయంటే వాటికి కావాల్సిన టెంపరేచర్ మాత్రం 24 degrees to 32 degree Celsius, ఆ టెంపరేచర్లో అవి యాక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. సో వాటి వాతావరణం అనేది ఆ విధంగా ఉంటుంది అనమాట. సో ఆ వాతావరణంలో ఉండడానికి ఎక్కువ ట్రై చేస్తాయి అవి. సో అందుకే అంత లోతులో ఉంటాయి. ఎప్పుడైతే హ్యూమిడిటీ ఉంటుందో, హ్యూమిడిటీ మంచిగా ఉండి వాతావరణం కూల్గా ఉన్నప్పుడే పైకి వస్తాయి అన్నమాట. సో వాటి బొర్రెలు నిండిపోయినప్పుడు, ఎక్కువ వర్షాలు కురిసినప్పుడు మనం ఆటోమేటిక్గా చూస్తుంటాం. సో చాలా కనిపిస్తాయి మనకి రోడ్ల పైన, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి. విలేజ్లలో అయితే కనిపిస్తాయి, సిటీలో అయితే కొద్దిగా చాలా తక్కువ మనకి. అండ్ మెయిన్గా వాటిని మనం గుర్తుపట్టే విధంగా ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా వాటి వేస్టేజ్ అనమాట. సో వాటి విసర్జితాలు ఈ విధంగా పైకి వచ్చి భూమికి డిపాజిట్ చేస్తాయి అనమాట. చూడండి, ఇది చూడండి, వీటి కలర్ ఎప్పుడు చూసినా ఈ విధంగానే బ్లాక్ ఉంటుంది. దాంతోపాటు కొద్దిగా జిగట జిగటగా ఉంటుంది, చాలా పొడి ఉంటుంది అనమాట. సో ఎంత ఫర్టైల్ అంటే దీనంత ఫర్టైల్ అనేది వేరేది ఉండదు అనమాట. సో నార్మల్ మనం పశువుల ఎరువు అంటే మన ఆవు ఎరువు, దాంతోపాటు అన్ని రకాల ఎరువులు, కోడి ఎరువు కానీ ఏ ఎరువు కానీ అవి ఎంత పవర్ఫుల్ అయినా, అంటే ఎన్ని కెమికల్స్ వేసినా దీనంత ఫర్టైల్గా రాలేవన్నమాట. సో దీని కెపాసిటీ ఏంటంటే నార్మల్గా పశువుల ఆవు కంటే ఇవి 6 రెట్లు ఎక్కువ పవర్ఫుల్ అనమాట. సో అంత అన్ని లవణాలు దీనిలో ఉంటాయి అన్నమాట. లవణాలు, ఎంజైమ్స్, మినరల్స్, చాలా రకాల న్యూట్రియంట్స్ దీనిలో ఉంటాయి. కాబట్టి ఇలాంటి చెట్లు చూడండి. సో ఎక్కడో ఇగో చిన్న చిన్న గుట్టల మధ్య కేవలం చెట్టు యొక్క ఆకులు కింద పడి వీటి కింద ఈ తేమ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు వానపాములు పెట్టిన ఈ ఎరువుతోటి ఈ చెట్టు ఇంత మంచి పెరుగుతుంది అనమాట. సో చాలా రకాల ఫలాలు ఇస్తాయి అన్నమాట. సో న్యాచురల్గా ఉండే చెట్లకి అన్నిటికీ అడవులలో, పెద్ద పెద్ద అడవులలో ఎవరు వాటికి ఎరువు పెట్టరు. వాటంతా అవే ఎరువు తయారు చేసుకుంటుంటే దానికి పుణ్యం ఏదంటే వానపాము అనమాట. సో వానపామే ఇండైరెక్ట్గా ప్రతి అంటే బయాలజికల్ ఎకో సిస్టమ్ ఉంటాయి కదా, దాని యొక్క సైకిల్ని ఇది రన్ చేస్తుంది అనమాట. సో జీవావరణ వ్యవస్థలో ఒక చైన్ని ఇది నడిపిస్తుంది అనమాట. సో భూమి లోపల ఉన్న కర్బన పదార్థాలు ఉంటాయి కదా, సో కర్బన పదార్థాలతో కూడిన అన్ని రకాల సేంద్రియ మూలకాలు ఉంటాయి. సో వాటిని తిని పైకొచ్చి డిపాజిట్ చేస్తాయి అనమాట. రోజుకి కనీసం ఒక 6 సార్లైనా ఒక వానపాము పైకి వస్తుంది అనమాట. సో అది తిన్నదాన్ని విసర్జించడానికి అట్లా వచ్చి విసర్జించి పైన విడిచిపెట్టిపోతాయి కదా. సో దానిలోనే వాటినైతే కకూన్స్ సంథింగ్ ఏమంటారు, I can't remember properly. కాకపోతే అది చాలా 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 ఫర్టైల్ అనమాట. దాంతోపాటు అండ్ ఎవ్రీ 6 months తర్వాత దానికి ఫర్టిలిటీ పవర్ వస్తుంది అనమాట. సో అప్పుడు అది పిల్లల్ని కనే స్టేజ్కి వచ్చేస్తుంది. ఒక్క వానపాము ఒక సంవత్సరానికి కనీసం 500 నుంచి 600 పిల్లల్ని పెడతా అనమాట. అండ్ ఆల్మోస్ట్ ఒక రోజుకి 6 సార్లు పైకి కిందికి పైకి కిందికి తిరగడానికి వస్తుంటాయి కదా, భూమిని అన్నిసార్లు బొర్రెలు చేస్తాయి అనమాట. సో మనకు తెలీదు, కానీ భూమిలో ఇన్ని బొర్రెలు ఉంటాయి. వర్షం పడినప్పుడు వర్షపు నీళ్ళు మొత్తం నిటారుగా కిందికి ఎక్కడైతే డౌన్ ఉంటుందో అక్కడ వచ్చేయాలి కదా. సో అక్కడ రాకుండా ఎక్కడికక్కడ కొద్దిగా స్టోర్ అయిన తర్వాత బొర్రెలన్నీ నిండిపోయిన తర్వాత మాత్రమే అడవుల్లో కానీ పెద్ద పెద్ద ప్లేస్లలో కానీ ఓపెన్ ప్లేస్లలో కానీ వాటర్ ఇంకడానికి కారణం ఏంటంటే వానపాములు అనమాట. సో మనకు తెలియకుండా భూమిలో చాలా రకాల పనులన్నీ ఇవే చేస్తుంటాయి అన్నమాట. సో ఇంకేంటంటే ఇవి దాదాపుగా ఒక సంవత్సరానికి ఒక్క వానపాము ఆల్మోస్ట్ ఒక 6 లక్షల కిలోమీటర్ల అంత ట్రావెల్ చేస్తాను అనమాట. ఒక్క సంవత్సరంలో 6 లక్షల కిలోమీటర్ల దూరం తిరిగిందంటే చూడండి ఆ భూమి ఎంత గుల్లబారుతుందో. సో ఆ విధంగా ఇది ఎక్కువగా వ్యవసాయానికి పనికి వస్తుంది అనమాట. సో దాంతోపాటు గ్రౌండ్ వాటర్ లెవెల్ ఏ విధంగా డిపాజిట్ అవుతుందో, ఎంత వాటర్ ఇంకుతుందో మనకు అర్థం చేసుకోవచ్చు. అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టు అన్నీ చేసేస్తున్నాం. అండ్ ఇంకేంటంటే వానపాములు నార్మల్గా మన దగ్గర నుంచి ఏం ఆశించవు, జస్ట్ వాటికి కావాల్సిన టెంపరేచర్ అనమాట. ఇంకేంటంటే మన పొలంలో నార్మల్ పంటతో పాటు అన్ని రకాల పిచ్చి మొక్కలు కానీ దాంతోపాటు కలుపు అన్నీ పెరుగుతుంటాయి అన్నమాట. సో కలుపును మనం తీసేస్తాం, కాకపోతే భూమిని మాత్రం కప్పించాం అనమాట. సో న్యాచురల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. న్యాచురల్ ఫార్మింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు తప్పకుండా భూమిని ఎప్పుడూ కప్పి ఉంచాలన్నమాట. సో ఎప్పుడు కప్పి ఉంచితే ఆ టెంపరేచర్ అనేది 32 డిగ్రీస్ కంటే బిలో ఉంటుంది అనమాట. ఆ టెంపరేచర్లోనే వానపాములు బతకడానికి అవకాశం ఉంటుంది. సో అప్పుడు వానపాములు ఎప్పుడైతే ఎక్కువగా వృద్ధి చెందుతాయో ఆ పొలం చాలా ఫర్టైల్గా ఉంటుంది. మనం వేసుకున్న పంట కూడా చాలా మంచిగా వస్తుంది. ఎటువంటి చీడ పురుగులు కానీ చీడపీడలు కానీ ఏవి రాకుండా మ్యాక్సిమం అక్కడే మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఏంటంటే ఈ మధ్యలో అందరికీ అంటే సమయం కుదరకనో ఎట్లనో చాలామంది రైతులు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే కలుపు మందు కొట్టేస్తారు అనమాట. సో కలుపు రాకుండా మందు కొట్టేస్తే దానిలో ఉన్న కెమికల్స్ చాలా చాలా హజార్డస్ అనమాట, చాలా డేంజరస్ అవి. సో అవి పడిన కాడ ఆల్మోస్ట్ ఇక మొలకలే రావు, కానీ ఇక ఇవి ఎట్లా వస్తాయి. సో ఈ విధంగా వాటిని యొక్క మొత్తం మనం నాశనం చేస్తున్నాం అనమాట. సో మనకు తెలియకుండా పూర్తిగా వ్యవసాయం మాత్రం అవే చేస్తుంటాయి అనమాట. సో రైతు మనం ఏం చేస్తున్నామంటే మొలకలు విత్తనాలు వేయడం, విత్తనాలు వేసిన తర్వాత కలుపు తీసేస్తున్నాం. దాంతోపాటు చాలా రకాల కెమికల్స్తో తయారైన గుళికలను, దాంతోపాటు యూరియా, ఆ మందు ఈ మందు అని తీసుకొచ్చి మనమే వేసి పండిస్తున్నాం. అంతే తప్పించి మనం ప్యూర్గా న్యాచురల్గా వాటంతటవే భూమి పండించుకునేంత వీలు వాటికి కల్పించట్లేము అనమాట. సో ఆ విధంగా మనం చేయాల్సింది ఏంటంటే కలుపు మందు కొట్టకుండా కానీ వేరే ఏ రకమైన మందు కొట్టి భూమిని నాశనం చేయక ముందు మనం ఆలోచించాల్సింది ఏంటంటే భూమిని మొత్తం కప్పి ఉంచితే సరిపోతుంది అనమాట. సో ఎంత కప్పి ఉంచితే దాని కింద లోవర్ అట్మాస్ఫియర్ అనేది పెరుగుతుంది అనమాట. సో అట్మాస్ఫియర్లో 24 degrees 32 degrees Celsius temperature అనేది హోల్డ్ అవుతుంది. ఆ టెంపరేచర్లో వానపాములు చక్కచక్క పనిచేస్తుంటాయి అనమాట. సో వాటి పనులలో అవి బిజీ బిజీ అవుతాయి అనమాట. సో అవి ఎంతగా పనిచేస్తే వాటికి అంత ఆకులు అన్ని రకాల అవి తినడానికి కావాల్సినవి ఏంటివి, ఆకులు చాలా రకాల తొందరగా అరిగే ఉండాలన్నమాట. సో ఏ రకమైన ఆకులు, కలుపు ఏదైనా పర్లేదు, అవి తింటూనే ఉంటాయి. సో అవన్నీ మనం కల్పిస్తే అవి చాలా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇవి డిపాజిట్ చేసినాయి కదా, సో ఈ చెట్టు కింద ఉన్న ఈ ఎన్వైర్న్మెంట్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం రండి. దగ్గరకు రవీందర్. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇదే వేస్టేజ్ అనమాట. ఇది మొత్తం డిపాజిట్స్ మొత్తం అవే చూడండి ఎట్లున్నాయో మొత్తం. వీటిని క్యాస్టింగ్స్ అంటారు. సో ఈ క్యాస్టింగ్ చూడండి మొత్తం ఇట్లా చేసి పడేస్తాయి అనమాట. సో ఒకసారి మనకి ఏమైనా కనిపిస్తాయా చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మొత్తం వెదర్ మొత్తం కూల్గా ఉంది కదా, సో మనకు కనీసం ఒకటైనా కనిపించే అవకాశం ఉంటుందా లేదా చూడండి. చూడండి భూమి ఎంత లూజ్గా ఉందో, చాలా పొల్లు పొల్లు ఉందన్నమాట. సో ఇంత పొల్లు పొల్లుగా తయారు చేసి పడేస్తుంది అనమాట. సో దీనికి కావాల్సింది ఏం లేదు, జస్ట్ మనం మందులు ఏం అప్లై చేసుకోకుండా నార్మల్గా వ్యవసాయం చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి అంత బయట కనిపిస్తలేవు. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్నది ఒకటి కనిపించింది అనమాట. సో ఇది దీని బేబీ అనుకుంటా, చిన్న పిల్ల ఇది. సో ఈ విధంగా వస్తుంది. అండ్ ఇక్కడ మనం చూస్తుంటే ఇక మెల్లమెల్లగా లోపల కనిపిస్తాయి చాలా. సో కానీ నేను జస్ట్ వీడియో కోసం మాత్రమే దీన్ని ఇట్లా చేస్తున్నా, నాకు వేరే ఉద్దేశం లేదు. సో కాకపోతే చూడండి, మనం ఎప్పుడు దున్నని భూమి కానీ అసలు దీని జోలికే రాము, కానీ భూమి చూడండి ఎంత ఫర్టైల్గా ఉంది, ఎంత మంచిగా ఉంది చూడండి. సో దీనిలో ప్యూర్గా అన్ని భూమిలో కలిసిన ప్రతి పదార్థం అయితే మనకు ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సో ఇంత మంచి భూమి అనేది దొరకదన్నమాట. అందుకే పెద్ద పెద్ద అడవులు పచ్చగా, ఎప్పుడు వర్షాలు కురిస్తే పచ్చగా మంచిగా నీట్గా కనిపించడానికి కారణం మాత్రం వానపాములు ఇటువంటి వాతావరణాన్ని అయితే కల్పిస్తాయి అన్నమాట. సో అడవుల్లో ఎవరు మొక్కలు నాటరు, ఎవరు వాటికి నీళ్లు పోయరు. సో ఈ విధంగా ప్యూర్గా వానపాము చేసిన సహాయమే మనం చూస్తున్న ఈ పెద్ద పెద్ద అడవులు కానీ పెద్ద పెద్ద చెట్లు కానీ అన్నిటికీ చాలా రకాలుగా డైరెక్ట్గా అవి హెల్ప్ చేస్తున్నాయి అన్నమాట. సో మనమే వాటిని అత్యాశతోటి మొత్తం నరికేస్తున్నాం అన్నమాట. సో ఒక్కటి తగ్గించుకుంటే బాగుంటుంది. అండ్ చూసిరు కదా వానపాము యొక్క దాని యొక్క ఉపయోగాలు. సో ఇప్పుడు వర్మి కంపోస్ట్ అని ఒకటి తయారు చేసి వానపాములు పెంచుతున్నారు. సో ఆ విధంగా కాకుండా న్యాచురల్గా మన పొలంలో ఎటువంటి మందు కొట్టకుండా నార్మల్గా మందులు ఇవి ఈ పెరుగుతున్న ఈ కలుపు ఉందా మొత్తం, ఇక్కడ చూడండి ఈ గడ్డి ఉంటుంది కదా, ఈ గడ్డిని ఎట్లయితే ఉందో అట్లనే వీటిని దున్నేసి అట్లే ఇడిచిపెట్టాలన్నమాట. సో ఆ విధంగా ఆచ్ఛాదన అంటారు న్యాచురల్ ఫార్మింగ్లో. భూమిని పూర్తిగా ఆచ్ఛాదన చేయొచ్చు అనమాట. సో ఏంటంటే నార్మల్గా చెట్లు, తీగ రకం చెట్లు మనం పెంచుతాం అనుకో, అన్ని రకాల పంటలు, ఆ తీగ రకం పంటల కింద వాటి ఆకుల కింద అదే వాతావరణం సృష్టించబడుతుంది అనమాట. సో అక్కడ కూడా ఆ వానపాములు పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు జీవ సంబంధమైన ఎరువులు, నార్మల్గా పశువుల ఎరువు, దాంతోపాటు ఆవుల ఎరువు, అవి ఏ ఎరువు వేసినా మంచిగా ఉంటుంది. అదే వేరే ఎరువు అయితే పనిచేయదు. మళ్ళీ కోళ్ళ ఎరువు, ఆ ఎరువు వాటి కింద ఇవి బతకడానికి అవకాశం ఉండదు. దాంతోపాటు పంట వేస్టేజ్ ఉంటుంది కదా, సో పంట అయిపోయిన తర్వాత మనం వరిగడ్డి కోసి మనం తగలబెడతాం. అట్లా కాకుండా అవి అట్లనే ఇడిచిపెట్టేస్తే చాలా బాగుంటుంది అనమాట. దాంతోపాటు ఇంకా మెయిన్గా ఏంటంటే జీలుగు, పచ్చి రొట్టె ఎరువులు అంటారు, అవి కూడా ఒకసారి మనం దున్నేసి వేసేస్తే కూడా దానిలో కూడా వానపాములు ప్యూర్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వానపాము డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనకు తెలియకుండా చాలా వరకు భూమిని కరెక్ట్ వ్యవసాయం అవి చేస్తున్నాయి అనమాట మనకంటే. సో ఈ విషయం తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని ఈ వీడియో అయితే చేస్తున్నా. సో వీడియో పూర్తిగా చూస్తే తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని అయితే చెప్పండి. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే కూడా అది కూడా కరెక్ట్ చేయండి. అండ్ వీడియో మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కంటెంట్ ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇలాంటి కంటెంట్ ఉన్న ఆర్గానిక్ ఫార్మింగ్, దాంతోపాటు నార్మల్ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ కావాలంటే village life natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.